Friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ అయితే నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. చికెన్ బిర్యానీ అన్నాను కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం పెద్ద సైజే మనం ముక్కలు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. దీంట్లోనేమో ఒక 2 స్పూన్లు కారమును, ఒక స్పూను చికెన్ మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లోనూ ఒక స్పూన్ ధనియాల పొడి, దీంట్లో ఒక 2 స్పూన్ల దాకా పెరిగేస్తున్నానండి. మొత్తం అంతా కూడా మ్యాగ్నేట్ చేసుకుందామండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మసాలా అంతా కూడా చికెన్కి పట్టించేసాం కదండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, నేనైతే బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే చేస్తాను. ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ తోటి మనమైతే మంచిగా క్లీన్ చేసుకుందాం. దీన్ని మనం ఒక 15-10 నిమిషాలు అయితే ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. బిర్యానీ ప్రిపరేషన్ చూద్దామండి. నేనైతే బాండి పెట్టి దీంట్లో 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసానండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయలను అయితే బాగా ఫ్రై చేసుకుందామండి. బాగా డీప్ ఫ్రై గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఓకే అండి, ఉల్లిపాయలు చూసారండి, ఇలా మనకి మంచి గోల్డ్ కలర్లో వచ్చింది. ఇలా సరిపోతుందండి. కొంచెం పక్కకు తీసేసుకుందాం ఇవి. ఇప్పుడు మళ్ళీ ఇదే బండిలో మనం ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదండి, మనం వేసిన గీ కూడా. ఇప్పుడు దీంట్లో మనం బిర్యానీకి చెక్క, ఆకు ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. వేసుకున్న 2 టమాటాలు, దీంట్లో కొంచెం ఉప్పు, టమాటాలు కొంచెం తొందరగా మగ్గుతాయి కదండి. ఇప్పుడు దీంట్లో నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి కొంచెం బరక బరకగా మిక్సీ పట్టానండి. ఇది కొంచెం ఫ్రై అవుతుందని నేను ముందే వేసేస్తున్నాను. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వాలి, టేస్ట్ బాగుంటుందండి మనకి బిర్యానీకి. ఇప్పుడు దీంట్లో ఒక 3 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మనం ఇందాక చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు వేయలేదు కదా ఫ్రెండ్స్, అందుకు ఇప్పుడు వేస్తున్నాను. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. మనం ఆల్రెడీ ఇందాక చికెను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో వేసేసుకుందామండి. ఇది బాగా దీంట్లో మగ్గాలండి. కొంచెం సేపు అయితే మనం ఉంచుదాము.
దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మనకి చికెన్ కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ ఇందాక కడిగి శుభ్రం చేసుకున్న బాస్మతి రైస్ని అయితే దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఓకే అండి, రైస్ కూడా వేసేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనూ నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసున్నర గ్లాసుకి గ్లాసున్నర వేసుకోవాలండి. ఓకే అండి, మనకైతే ఉడుకుతుందండి. వాటర్ అంతా ఇంకిపోవాలి ఫ్రెండ్స్. మనకి కొంచెం మరీ హై ఫ్లేమ్లో కాదు, మరీ లో ఫ్లేమ్లో కాదు, మధ్యలో పెట్టుకొని మనం ఇలా ఉడికించుకోవాలండి రైస్ని. ఓకే అండి, చూసారా ఫ్రెండ్స్, మనకు వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని కదపకూడదండి, ముక్క ముక్కలు అయిపోతాయి ఇది రైస్ కాబట్టి. నేను ఆల్రెడీ ఇందాకట ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అవి దీంట్లో ఇప్పుడు పైన వేసేస్తున్నానండి. సిమ్లీలో పెట్టుకొని మనం ఒక 10 నిమిషాలు అయితే మనం మగ్గనిద్దామండి. మొత్తం దీంట్లో వాటర్ ఏమన్నా ఉంటే మనకి ఇంకిపోతుంది కదా ఫ్రెండ్స్. పూర్తిగా బిర్యానీ రెడీ అయిపోతుంది. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాతోటి, తర్వాత ఏమో ఒక స్పూను, ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి పైన టేస్ట్ కోసం. ఒక 10 minutes friends.
Okay friends, finally biryani అయితే అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా చాలా బాగా వచ్చిందండి. చక్కగా పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా? ఫస్ట్ టైం చేసినా కూడా బాస్మతి రైస్ బిర్యానీ చక్కగా చాలా బాగా వచ్చిందండి. అసలు మనకి దీంట్లో కర్రీ అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలాగే తినేచ్చండి, అంత బాగుంటుందండి. మసాలా, కారం అన్నీ కూడా మనకి క్లారిటీగా సరిపోయినాయండి, చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.